అల్లం చట్నీని నేను చూపించినట్టు చేసుకొని ఒక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టి ఎన్ని రోజులైనా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. మరి అది ఎలా చేయాలో చూసేద్దామా? పదండి వీడియోలోకి. Hello friends, welcome back to my channel Mouni Muchatlu. ముందైతే ఒక 50 గ్రాముల అల్లాన్ని తీసుకొని ఇలా చెక్కు తీసేసుకోండి. అన్నిటికీ చెక్కు తీసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోండి. చిన్న ముక్కలుగా కట్ చేసిన వాటన్నిటిని ముందు ఆరబెట్టాలన్నమాట. ఎందుకంటే వాష్ చేస్తారు కాబట్టి. మనం నిల్వ ఉండే పచ్చళ్ళకి తడి లేకుండా చూసుకుంటాం కదా, అందుకని ఒక గుడ్డను తీసుకొని తడి లేకుండా తుడుచుకోండి, ఫ్యాన్కి ఆరబెట్టండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి 3-4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి
అల్లం ముక్కలన్నీ వేసి ఫ్రై చేయండి.
ఫ్రై అయితే మంచి వాసన వస్తుంది. సో ఇలా ఉన్నప్పుడు మీరు ముక్కల్ని తీసి పక్కన పెట్టుకొని చల్లారనివ్వండి. మళ్ళీ అదే ప్యాన్లో ఇంకొక టీ స్పూన్ ఆయిల్ వేసి మీ కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి వేసి వాటిని కూడా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత వాటిని కూడా తీసి ఒక ప్లేట్లో పెట్టి చల్లారనివ్వండి. ఈలో మీరు తీసుకున్న అల్లాన్ని బట్టి ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకొని నానబెట్టుకోండి. ఆ నానబెట్టిన దాన్ని రసాన్ని తీయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో మనం వేయించుకున్న అల్లం ముక్కల్ని ఎండుమిర్చిని వేసి ఇలా మిక్సీ పట్టండి. మిక్సీ పట్టిన తర్వాత కొంచెం చింతపండు రసాన్ని వేసి మెత్తగా మిక్సీ పట్టుకోండి.
టేస్ట్కి తగ్గట్టు ఉప్పు,
దాని తర్వాత ఇంకా కొంచెం బెల్లం వేసి బాగా మిక్సీ పట్టుకోండి. సో మొత్తం అయ్యాక ఉప్పు, బెల్లం ఇంకా పులుపు సరిపోయాయో లేదో చూసి యాడ్ చేసుకోండి. అంతే, పోపు పెట్టేసుకున్నామంటే అల్లం చట్నీ రెడీ. సో మళ్ళీ స్టవ్ మీద కడాయి పెట్టి ఒక 2-3 టీ స్పూన్లు ఆయిల్ వేసి 2 టీ స్పూన్లు ఆవాలు వేసి, ఆవాలు చిటపట్లాడేటప్పుడు ఇంగు వేసి స్టవ్ ఆఫ్ చేసేసి మిక్సీ పట్టిన పేస్ట్ అంతా దీంట్లో వేసేసి బాగా కలుపుకోవాలి. అంతే, దోశల్లోకి ఇడ్లీల్లోకి ఎప్పుడు తినే చట్నీ కాకుండా డిఫరెంట్గా అల్లం చట్నీ చాలా బాగుంటుంది. ఇంకా పెసరట్లోకి అల్లం చట్నీ కాంబినేషన్ అయితే అదిరిపోతుంది అనమాట. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ఇంట్లో ట్రై చేసి మీ వాళ్ళకి పెట్టండి. ఎలా ఉంది నా రెసిపీ, నచ్చిందా? అయితే లైక్ చేసి బాగుందో లేదో కింద కామెంట్ పెట్టండి. ఉంటానే మరి, బాయ్.